సింపుల్ చెప్పంటే ఎక్కడైనా మనం కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు, వాళ్ళు నాకు సాయం చేస్తారు, వీళ్ళు నాకు సాయం చేస్తారు, వీళ్ళు చేయలేదు, వాళ్ళు చేయలేదు, పోగానే మంచి వ్యక్తి సాయం చేస్తారు అనుకుంటారు. ఎవడు ఎవరికి సాయం చేయడు. అర్థమైందా? పుణ్యానికి అసలు అయితే ఎవడు చేయడు. ఏదన్నా ఒక్కసారి రెండు సార్లు మనం సపోజ్ ఒకసారి మనమే మన గురించి ఆలోచిద్దాం. ఎవరైనా మనకు ఒకసారి అడిగినా చెప్తారు, రెండోసారి చెప్తే, మూడోసారి నువ్వు ప్రతిసారి అడిగితే మనకి ఒక రిస్క్ వస్తుంది. అలాంటిది ఎవరో ఒకరికి తెలియని వ్యక్తి, కొత్త వ్యక్తి, అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎవరైనా కానీ అంటే కానీ కానీ నీకు సాయం చేస్తున్నారు అంటే ఎందుకు చేస్తున్నారు? ఎందుకంటే సపోజ్ ఇవంటే పోతే పోయిన మన ప్రాణం పోయిందాక తిరిగి రాదు కదా. ఇక్కడ మనీ ఉన్నప్పుడు మెయిన్గా జాగ్రత్తగా, డబ్బు ఉన్నప్పుడు ఎందుకంటే నువ్వు ఉండేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండు. ఈ రోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, మనం సపోజ్ ఎక్కడికన్నా కొత్త ప్లేసులకు వెళ్ళినా, మనం కొత్త ఇల్లు కొనుక్కున్నా, జాబ్ కానీ, సింపుల్ చెప్పంటే ఎక్కడికన్నా మనం కొత్త ప్లేసులకు వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు, వాళ్ళు నాకు సాయం చేస్తారు, వీళ్ళు నాకు సాయం చేస్తారు, వీళ్ళు చేయలేదు, వాళ్ళు చేయలేదు, పోగానే వాడు మంచి వ్యక్తి రబ్బీ సాయం చేస్తారు అనుకుంటాం కదా. ఎవడు ఎవరికి సాయం చేయడు. అర్థమైందా? పుణ్యానికి అసలు అయితే ఎవడు చేయడు. ఏదన్నా ఒక్కసారి రెండు సార్లు మనం సపోజ్ ఒకసారి పోయినా మనమే మన గురించి ఆలోచిద్దాం. ఎవడన్నా మనకు ఒకసారి అడిగినా చెప్తా, రెండోసారి అడిగి చెప్తా, మూడోసారి అడిగి నువ్వు ప్రతిసారి అడిగితే చెప్తే మనకి ఒక రిస్క్ వస్తుంది. అలాంటిది ఎవరో ఒక నీకు తెలియని వ్యక్తి, కొత్త వ్యక్తి, అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎవరన్నా కానీ ఆంటీ కానీ అంకుల్ కానీ నీకు సాయం చేస్తున్నారు అంటే ఎందుకు చేస్తున్నారు? ఎవరో ముసలోళ్ళు అంటే మాట సాయం ఏదో ఒకటి చేస్తుంటారు, అది ఇది చెప్తుంటారు. ప్రతిసారి విన్నప్పుడు నాకు అది ఇస్తారు, ఇది చేస్తారు, నాకు ఎక్కడ తీసుకెళ్తే ఇక్కడ అంటే నీ గురించి అంటే నీ నుంచి ఏది ఆశించకుండా, సపోజ్ డబ్బే కావచ్చు, నువ్వే కావచ్చు, లేకపోతే నువ్వు సపోజ్ మ్యారీడ్ అనుకోని వైఫ్ కానీ ఎవరైనా కానీ, సపోజ్ అమ్మాయి నాకు హస్బెండ్ కానీ కానీ మనీ కానీ ఏదన్నా ఉందనుకో, నీ దగ్గర ఏది ఆశించకుండా మనీతో సహా ఎవడు నీకు పుణ్యానికి ఏం సాయం చేయడు. ఒకసారి రెండు సార్లు అంతే, ఎప్పుడన్నా ఒకసారి పోతే తప్ప ప్రతిరోజు ప్రతిసారి నువ్వు అడిగిందే చేస్తున్నావు, నీకు అది చేస్తున్నా ఇది చేస్తున్నా అంటే పుణ్యానికి ఎవడేం చేయడు. సపోజ్ అనొచ్చు, అరే లోకంలో ఇంతేనా ఉన్నది, లోకంలో ఎంతో మంది మంచి వాళ్ళు ఉన్నారు కదా, నువ్వు ఏం ఎట్లా చెప్తున్నావు అంటే, మంచి వాళ్ళు ఎవడున్నాడు? ఒకసారి చేస్తే మంచి, రెండు సార్లు చేస్తే మంచి, ప్రతిసారి ఎవడైనా చేయగలుగుతారా? అతనికి ఒక పని ఉంటుంది కదా, అమ్మాయి కానీ అబ్బాయి కానీ అంకుల్ కానీ ఎవరైనా కానీ వాళ్ళకు ఒక పని ఉంటుంది, ఒక జాబ్ ఉంటుంది. వాళ్ళు సపరేట్ వాళ్ళు వదులుకొని నీ కోసం ఎందుకు చేస్తారు? ఎప్పుడో ఒకసారి నువ్వు అడిగినప్పుడు చేస్తారు, క్యాజువల్ అది ఒకసారి రెండు సార్లు. ప్రతిసారి ప్రతిరోజు ప్రతిసారి అది ఇది నాకు అంకుల్ అది చేస్తుంది, నాకు ఆమె ఇది చేస్తుంది, అది ఇది చేస్తుంది, ఇవన్నీ వేస్ట్ అబ్బా. నీ దగ్గర మనీ ఉన్నా సపోజ్ నువ్వే కానీ నీ వైఫ్ కానీ ఇప్పుడు అమ్మాయిని హస్బెండ్ కానీ నువ్వే కానీ ఏదన్నా కానీ మనీ కానీ నీ నుంచి ఏది ఆశించకుండా ఎవడు నీకు పుణ్యానికి ఏది చేయడు. మంచోడానికి ఒకసారి చేస్తే రెండుసార్లు చేస్తే ప్రతిసారి అతను టైం వేస్ట్ చేసుకొని నీకోసం చేస్తాడంటే నువ్వు అర్థం చేసుకో. ఏదైనా నువ్వు ఒకవేళ మనీ ఉన్నా నిన్ను మోసం చేయొచ్చు, నీ ప్రాణం మీదకే రావచ్చు. సపోజ్ చాలా మంది అంటారు అది ఇది అని, సొంత ఫ్రెండ్స్ నేను ఇంటికి తెచ్చుకున్నా, చాలా మా ఇంటి పక్కన క్లోజ్ ఆడ చేసి అడ చేసి మన వీడియోలు కూడా సెల్ఫీ వీడియోలు చాలా మంది ఆత్మహత్య చేసుకుంటారు కదా, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ అట్లా మోసం చేశారు ఇట్లా మోసం చేశారు. నేను వాటి గురించి మీరు చాలా జాగ్రత్త పడండి. ఎందుకంటే సపోజ్ ఇవంటే పోతే పోయినా మన ప్రాణం పోయిందాక తిరిగి రాదు కదా. నీకాడ మనీ ఉన్నప్పుడు మెయిన్గా జాగ్రత్తగా, డబ్బు ఉన్నప్పుడు ఏంటంటే నువ్వు ఒకరితో ఉండేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండు. నువ్వు వాళ్ళతో చనువుగా ఉండి ప్రతిదీ వాళ్ళ ఇంట్లోకి రానిచ్చి ఏది పడితే అది చేసినావు అనుకో, రేపు నీ ప్రాణం మీదకి ముప్పు వచ్చే ప్రమాదం ఉంటుంది. సో నేను ఈరోజు వీడియోలో చెప్పడం ఏంటంటే ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా, నీకు ఎవడు పుణ్యానికి సాయం చేయడు. ఒకసారి రెండు సార్లు ఎప్పుడో ఒకసారి వాళ్ళ టైం వేస్ట్ చేసుకొని చేస్తున్నంటే వాళ్ళు నీ నుంచి ఏదో ఆశిస్తారు అని అర్థం. అది నువ్వు అర్థం చేసుకొని నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత అంత మంచిది అనమాట. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఇదే. ఇంక పెద్దగా చెప్పుకోవడానికి ఏమైనా చెప్పుకుంటూ పోతే చాలా ఎగ్జాంపుల్ చేసి ఇంతే. ఈ రోజుకి ఈ వీడియోకి ఇది మాత్రమే. నెక్స్ట్ వీడియో మనం కలుసుకుందాం. అంతవరకు బాయ్.